కృపాభరితుడైన మా యేసు ప్రభువా, ఈ ఉదయకాలమందు మరలా మీ పవిత్రమైన పాదములను సమీపించుటకు కృప చూపెట్టారు. మాకిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నిన్ను స్తుతించి కీర్తించి మహిమపరుస్తాను ప్రభువా. మీరెంతైనా నమ్మదగిన దేవుడు. మీ కాపుదల భద్రత చాలా గొప్పది స్వామి. ఇంతవరకు నీ పేరు పెట్టబడిన నీ ప్రజలను మీరు కాపాడుతూ వచ్చారు తండ్రి. ఈ దేశంలో నా ప్రభ ఉన్నటువంటి ప్రతి విధమైన ఆటంకమును యేసు నామంలో తొలగించండి. మిమ్మల్ని ఆరాధించటానికి, మహిమపరచుటకు, మిమ్మల్ని లోకానికి ప్రచురము చేయటానికి నా తండ్రి ఉన్నటువంటి ప్రతి విధమైన ఆటంకాన్ని యేసు ప్రభుల వారి నామంలో తొలగించి మీ యొక్క నామమును ప్రభువా విస్తారంగా ప్రచురము చేయటానికి సహాయం చేయండి. నీ వాక్యము పూర్తిగా భూమి అందంతటా నింపబడుటకు సహాయము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ఫిబ్రవరి మాసం ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దేవుడైన యెహోవా దావీదుతో చెప్తున్న మాట. యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీకు పుట్టబోవు ఒక కుమారుడు సమాధానకర్తగా నుండును. తొమ్మిదవ వచనం. నీకు పుట్టబోవు ఒక కుమారుడు సమాధానకర్తగా ఉంటాడు. చుట్టూ ఉండు అతని శత్రువులనందరినీ నేను తోలివేసి అతనికి సమాధానము కలగజేస్తాను. అందువలన అతనికి సొలొమోను అను పేరు పెట్టబడును. అతని దినములలో ఇశ్రాయేలీయులకు సమాధానమును విశ్రాంతి దయచేయుదును. దావీదు గారికి దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమై దావీదుతో చెప్పిన మాటలు.
నీకు పుట్టబోయేటటువంటి బిడ్డకు సమాధానకర్తగా ఉంటాడు. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల ద్వారా సమాధానాన్ని పోగొట్టుకొని జీవిస్తూ ఉన్నారు. నెమ్మది లేని తనముతో, సంతోషం లేని తనముతో, దుఃఖముతో బాధపడుతూ ఉన్నారు. విచారంతో బాధపడుతూ ఉన్నారు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఈరోజున సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మీకు నా మనవి, మీ పిల్లలు సమాధానకరంగా లేకపోవటానికి, మన కుటుంబాల్లో నెమ్మది లేకపోవటానికి, ఐక్యత ప్రేమ లేకపోవటానికి గల కారణం తండ్రిగా దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షత లేక. చాలామంది తండ్రులు జ్ఞానం కలిగిన వారు, తెలివి కలిగిన వారు, అందమున్నవారు, ఐశ్వర్యమున్నవారు. ఒక తమ్ముడు మాట్లాడుతూ, ఆయన కువైట్లో పనిచేస్తూ ఉంటాడు, పెద్ద ఉద్యోగమే. బహుశా ఆయనకి మాసానికి ఓ పది లక్షల రూపాయల దాకా రావచ్చు, అంత పెద్ద ఉద్యోగం. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, మేమేమీ పేదవారు కాదు, మా తండ్రి గొప్ప సంపాదకుడు, మా తల్లి కూడా గొప్ప సంపాదకురాలు, మాకు బోలెడంత డబ్బుంది, బోలెడన్ని ఆస్తులు కూడా ఉన్నాయి, మాకేమీ ఇబ్బంది లేదు, దేవుడు మాకు సహాయం చేశాడు అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ తండ్రి ఎలాంటి వాడంటే భయంకరమైన మోసాలు చేసి సంపాదించాడు ఆయన. ఆయన పిల్లలకు, ఆయన పిల్లల ద్వారా సమాధానము అనేటటువంటిది ఉండదు. ఆయనకు పుట్టినటువంటి పిల్లలు సమాధానం లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. వారు పెరిగి పెద్దవారయ్యారు,
మనోహరుడవైన మా యేసు ప్రభువా.
ఉద్యోగాలు కూడా చేసుకుంటూ ఉన్నారు, మంచి సంపాదన కూడా. అయితే సమాధానం లేదు. కుటుంబంలో ఆ తండ్రి ఆ పిల్లలకు చేసిన పెళ్ళిళ్ళు, భార్యలు నరకాన్ని చూపెడుతూ ఉన్నారు.
వారికి పుట్టిన పిల్లలు కూడా అవలక్షణాలతో పుట్టారు. ఈ రీతిగా ఎన్నో ఇబ్బందికరమైనటువంటి కార్యాలు ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రతి తండ్రికి నా మనవి, దేవుని వాక్య ప్రత్యక్షత నీకుండాలి. దాని అర్థం దేవునితో చక్కటి సంబంధాన్ని కలిగి ఉండాలి. అంతేకాని లోకంతో సంబంధాన్ని పెట్టుకొని కోట్లకు కోట్లు నీవు సంపాదిస్తే దానివలన ప్రయోజనం ఏమీ లేదు, దానివలన ఉపయోగం ఏమీ లేదు. దయామయుడైన దేవుడు ప్రతి తండ్రిని దర్శించి ప్రతి తండ్రికి వాక్య ప్రత్యక్షత కలుగు రీతిగా దేవుని భయభక్తులలో ప్రతి తండ్రి ఎదుగునట్లు, దేవుని యొక్క చిత్త ప్రకారంగా జీవించునట్లు, ఆ రీతిగా తండ్రి జీవిస్తూ తమ పిల్లలకు కూడా ఒక సరైనటువంటి మార్గాన్ని నేర్పించే తండ్రిగా తల్లిగా ప్రతి కుటుంబంలో ఉండాలి. అక్రమమైన ఆస్తులు సంపాదించి మా పిల్లలు కొద్ది కాలము అంటే నాలుగు తరాలు ఐదు తరాల వరకు వారు నిక్షేపంగా బ్రతకాలి అనేటటువంటి దురుద్దేశపు ఉద్దేశాలతో పని చేయకూడదు. ఆ రీతిగా చేయడం వలన నష్టపోతాం. దేవుడు దావీదుతో చెప్పాడు. వాక్య ప్రత్యక్షత కలిగిన దావీదు, నీ కుమారుడు సమాధానకరుడు ఒకడు పుడతాడు, అతని ద్వారా దేవుని మందిరము నిర్మాణమవుతుంది. చుట్టూ ఉండు అతని శత్రువులందరినీ నేను తోలివేసి అతనికి సమాధానము కలగజేస్తాను. మందిరాన్ని కట్టబోనటువంటి నీ కుమారుని చుట్టూ శత్రువులు ఎవ్వరు ఉండరు, ఎవరు నిన్ను ఆటంకపరచరు, ఎవరు ఏ విధమైన అభ్యంతరాన్ని కలుగజేయరు అని చెప్పి వాళ్ళందరినీ నేనే తోలివేస్తాను, అతనికి సమాధానము కలుగజేస్తాను. అందువలన అతనికి సొలొమోను అను పేరు పెట్టబడును. దావీదుకు పుట్టబోయే కొడుకు, మందిరాన్ని కట్టబోయే ఆ కుమారుడు, ఆ కుమారునికి పేరు కూడా ప్రభువే చెప్పాడు. అతని పేరు సొలొమోను, అంటే సమాధానకరుడు అని అర్థం. అతని దినములలో ఇజ్రాయేలు ప్రజలకి సమాధానమును విశ్రాంతియు దయచేయుదును.
ఆయన పరిపాలన చేసే దినాలలో ప్రజలకు సమాధానము, విశ్రాంతిని కలగజేస్తానని ప్రభుల వారు సెలవిచ్చారు. దావీదు దినములన్నీ కూడా చుట్టూ శత్రువులే ఉన్నారు. దావీదు యుద్ధములు చేసి ఎంతోమంది రక్తమును ఒలికించాడు. ఆయన కుమారుడైన సొలొమోను దినములలో దేవుడు శత్రువులను తరిమివేసి సమాధానము, ప్రజలకి విశ్రాంతి నేను దయచేస్తానని ప్రభుల వారు సెలవిచ్చాడు. తాను మందిరాన్ని కట్టడమే కాదు, తాను పరిపాలన చేయనప్పుడు ప్రజల మధ్యలో సమాధానము, విశ్రాంతి నేను కలగజేస్తానని దేవుడు సెలవిచ్చాడు. ఈరోజున తండ్రికి వాక్య ప్రత్యక్షత కలిగి ఉండి, తండ్రి దేవునితో చక్కటి సంబంధాన్ని కలిగి ఉండి, దావీదు వలె దేవుణ్ణి ప్రేమించి దేవుని కట్టడలను, ఆజ్ఞలను గైకుంటూ జీవించినట్టుగా జీవిస్తే వారి కుటుంబాన పుట్టే ప్రతి బిడ్డ చుట్టూ ఉన్న శత్రువులను తరిమివేసి ఆయన ఉన్నటువంటి సంఘము, ఆయన ఉన్నటువంటి కుటుంబము సమాధానము, విశ్రాంతి కలిగి జీవించేటట్లుగా ప్రభువే కృపను అనుగ్రహిస్తాడు. ఆ రీతిగా ప్రతి కుటుంబము జీవించునుగాక. ఆమెన్, ఆమెన్. తొమ్మిదవ వచనము పూర్తయిపోయాది.